హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్ గుడ్ మార్నింగ్ అలాగే ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టొమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోలార్ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు ఈ కోలార్ మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్ అలాగే ఈరోజు వచ్చిందనో శనివారము ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ కోలార్ మార్కెట్లో పదహైదు కిలోల బాక్స్ త్రీ గ్రేడ్ కాయలు పొడుకాయలు పొడికాయలు క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక ఇరవై రూపాయల నుంచి అరవై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక అరవై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ ఫస్ట్ క్వాలిటీ టాప్ అంటే టాప్ రేట్ చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట ఇరవై రూపాయలు నూట నూట ఇరవై రూపాయల నుంచి నూట అరవై రూపాయలైతే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ కోలార్ మార్కెట్ టాప్ ధర నూట ఇరవై నూట అరవై టాప్ ధర చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో టమాటా ధరలు కోలార్ మార్కెట్లో మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ని థ్యాంక్ యూ ఫర్ వాచింగ్